ఆలయ గర్భగృహంలో శ్రీ వీరభద్ర స్వామివారు సౌందర్య వారాసిగా దర్శనమిస్తారు. ఆ పంకజప్రియుని, ఆ ఖడ్గహస్తుని, ఆ రుద్రాంశ సంభూతిని దివ్య సోయగాలను మనము పరికిద్దామా?
రాతి స్తంభాలతో, రాతి పైకప్పుతో నిర్మితమైన ఈ ఆలయం నాటి నిర్మాణ కౌశలానికి తార్కాణంగా కనిపిస్తుంది. ఈ రాతి స్తంభాలపై వినాయకుడు, ప్రమథగణాల మూర్తులు కనిపిస్తాయి. ఆలయం సభామందిరం, అంతరాలయం, గర్భాలయం అన్న మూడు విభాగాలుగా దర్శనమిస్తుంది. సభామందిరంలోని రాతి స్తంభాల సౌందర్యాన్ని ఆస్వాదిస్తూ ముందుకు సాగిన భక్తులకు స్వామివారి అంతరాలయంలో గర్భాలయం బయట ఉన్న నందుల జంట కనిపిస్తుంది. భూతలానికి కాస్త క్రిందుగా ఉన్నట్లు కనిపించే ఈ నందుల జంటలో ఒకటి చిన్నది, మరొకటి పెద్దది. ఇలా జంట నందులు గర్భాలయం బయట కనిపించడం ఇక్కడి విశిష్టతగా చెప్పవచ్చు. గర్భాలయం బయట సాధారణంగా వైష్ణవాలయాలలో జయ విజయులు దర్శనమిచ్చినట్లు చతుర్భుజులు, అభయ వరదహస్తులు, డమరు త్రిశూలపాణులైన ఇద్దరు ప్రమథనాథులు దర్శనమిస్తారు. భక్తులు ఈ మూర్తుల దర్శనం చేసుకుని స్వామివారి దర్శనం సత్వరమే తమకు కలగాలని ప్రార్థించుకుంటారు. గర్భాలయంలో పంచలోహ సింహతోరణం క్రింద ఖడ్గధారి అయి ద్విభుజాలతో ఉన్న శ్రీ వీరభద్రస్వామివారి నల్లరాతి మూలమూర్తి దర్శనమిస్తుంది. సింహతోరణంలో శైవ భక్తురాండ్ర ప్రతిమలు కనిపిస్తాయి. మూలమూర్తికి కటిబంధాలు వంటి నగలు శిలలోనే చెక్కి కనిపిస్తాయి. రుద్రాక్షమాలలు ధరించిన ఈ స్వామి రుద్రాక్షమాలల మధ్య దర్శనమిస్తూ సాక్షాత్తు శివలోకంలో అడుగిడిన అనుభూతిని కలిగిస్తాడు. భక్తులు స్వామివారి దివ్యమంగళ స్వరూపానికి నమస్కరించి దర్శనం వీరభద్రస్య, సేవనం రుద్రరూపస్య, కీర్తనం దక్షధ్వంసస్య సంతు మమ జన్మ జన్మని అని స్తుతులు చెల్లించుకుంటారు.
ధూళినై.
హర హర
తీరని తమ కోరికలను చెప్పుకుని తీర్చమని వేడుకుంటారు. ఈడేరిన తమ కోర్కెలకు గాను స్వామివారికి ధన్యవాదాలు తెలుపుకుంటారు. తమ మొక్కులు స్వీకరించమని కోరుకుంటారు.
దక్షయజ్ఞం జరగముందు తర్వాత వచ్చే వీరభద్ర స్వామి శక్తి ఆలయం అన్నమాట. శక్తి ఆలయం తర్వాత దక్షయజ్ఞం జరిగిన తర్వాత ఆ యొక్క ఎల్లమ్మ తల్లి అనుమతి కోరి ఇక్కడ స్వామి చిరస్థాయిగా ఏకశిలా స్వరూపంగా నిలబడతాడన్నమాట. తర్వాత కనీసం ఈ యొక్క దేవస్థానం చాలా 2000 సంవత్సరాల కాదు, చాలా పురాతనమైన దేవస్థానం. తర్వాత వచ్చేసి స్వామివారికి బ్రహ్మోత్సవాలే కాకుండా తర్వాత మిగతా రోజులు కూడా అభిషేకాలు, తర్వాత వచ్చేసి సహస్రనామార్చన, ఏకవా రుద్రాభిషేకము, తర్వాత వచ్చేసి గణారాజన, అన్ని పూజ పునస్కారాలు.
కడప జిల్లా రాయచోటి శ్రీ వీరభద్రస్వామి వారికి మొదటి పేరు ఇక్కడుండే శిలాశాసనాలు బట్టి వీరేశ్వరుడని పేరు. పరమేశ్వరుడు సాక్షాత్తుగా ఇక్కడ వీరభద్రుని అవతారంలో ఆ మీసాలు లేకుండా, జట లేకుండా, అంటే స్వామివారికి భోళ జంగమ రూపం ఉంటుంది లోపల గర్భాలో నిజ రూపంలో మీసము లేని వీరభద్రుడు, జట లేని వీరభద్రుడు, ఇంత సౌమ్యమైనటువంటి వీరభద్రుడు ఎక్కడా లేడు. స్వయంగా పరమేశ్వరుడి వీరభద్ర అవతారంలో తనను అర్చించుకోమని స్వయంభూగా అవతారం సమాప్తి చేసినాడు. కాబట్టి వీరభద్ర ఆలయాలకన్నిటికీ ఇది వీరేశ్వరాలయము, తర్వాత వీరభద్రాలయముగా ప్రసిద్ధి చెంది మూలస్థానంగా ప్రతీతి అయింది.
ఓంకార హ్రీంకార శ్రీకార సాకార శ్రీగంగమాంబాధర భూతేశ పరమేశ భవనాశ భువనేశ శ్రీ గౌరి బింబాధర.
శ్రీ వీరభద్ర స్వామివారి ఆలయంలోని శ్రీ భద్రకాళి అమ్మవారి ఆలయం భక్తులకు నేత్రపర్వంగా నిలుస్తోంది. ఆ జగన్మాత దర్శనం చేసుకున్న భక్తులు తమ మనోవాంఛలు తీరుతాయనే నమ్మకాన్ని పొందుతారు. ఆ మందిరాల విశేషాలను ఇప్పుడు గమనిద్దాం.
శ్రీ వీరభద్రస్వామి వారి ఆలయాన్ని దర్శించుకున్న భక్తులు ప్రధానాలయానికి ప్రక్కనే ఉన్న భద్రకాళీ మందిరం దిశగా అడుగులు వేస్తారు. అమ్మవారి ఆలయ ప్రాకారంపై త్రిదేవీ శక్తుల ప్రతిమలు దర్శనమిస్తాయి. అమ్మవారి గర్భాలయం బయట జయ విజయుల మాదిరి ఇద్దరు కాళీస్వరూపులైన దైవీమూర్తులు దర్శనమిస్తారు. వారికి నమస్కారాలు తెలియజేసుకున్న భక్తులు అమ్మవారి మూలమూర్తిని దర్శించుకుంటారు.
వెండితో చేసిన తోరణం, కిరీటం, కళ్ళు, కోరలు, తాటంకాలు, ఖడ్గం, మూడు ముక్కుపుడకలు ధరించిన ఈ భద్రకాళిని దర్శించుకున్న భక్తులు వినయంగా రక్తవస్త్రాం త్రినేత్రాంచ వీరరూపారసామ్యతాం త్రిభుజాం ఖడ్గహస్తాం చ సర్వాభరణ భూషితాం నానాలంకార సంయుక్తాం భద్రకాళీం పరాం శివాం వీరభద్రసతీం దేవీం భజే సర్వార్థ సిద్ధిదాం అంటూ తమ తమ వినతులు తెలియజేసుకుంటారు. నిమ్మకాయ మాలలతో ఈ తల్లి తాంత్రిక శక్తిలా కనిపించే శాకంబరీ దేవతా స్వరూపంలా దర్శనమిస్తుంది. శర్వునికే ప్రాణశక్తిలా నిలచిన శర్వాణిలా భక్తులు ఈ భద్రకాళీమాతను సన్నుతిస్తారు.
భద్రకాళీదేవి మహాకాళికి కోడలవుతుంది. అంటే పార్వతీ పరిచారికాదేవి నమః అని అమ్మవారికి పేరు. ఈ భద్రకాళీదేవి వీరశైవులకు వీరభద్రస్వామి ఇంటి ఇలవేల్పుగా ఉన్న వారంతా వీరభద్రస్వామి కొలిచినప్పుడు భద్రకాళికి కుంకుమార్చనలు చేస్తుంటారు. అట్లే నవరాత్రులో విశేషించి అమ్మవారికి నవరాత్రుల్లో నవరాత్రి అలంకారాలు జరుగుతాయి. అమ్మవారు ప్రత్యక్ష పరమేశ్వరి అని ఎన్నో నిదర్శనాలు చూపిస్తుంది. తర్వాత ప్రతి శుక్రవారం రాహుకాల పూజ అని చేస్తుంటారు. పెళ్లి కాని వారు, పుత్ర సంతానం కావాల్సిన వారు 5 వారాలు, 9 వారాలు, 21 వారాల లోపల వాళ్ళ కార్యసిద్ధి తప్పకుండా జరుగుతుంది.
మాతర్మే మధుకైడభగ్ని మహిష ప్రాణాపహారోద్యమే. మాతర్మే మధుకైడభగ్ని మహిష ప్రాణాపహారోద్యమే. హేళా నిర్మిత ధూమ్రలోచనవధే హే చండముండార్దిని. హేళా నిర్మిత ధూమ్రలోచనవధే హే చండముండార్దిని. నిశ్శేషీకృత రక్తబీజతనుజే నిత్యే నిశుంభావహే. నిశ్శేషీకృత రక్తబీజతనుజే నిత్యే నిశుంభావహే. శుంభధ్వంసిని సంహరాశు దురితం దుర్గే నమస్తే అంబికే. శుంభధ్వంసిని సంహరాశు దురితం దుర్గే నమస్తే అంబికే. దుర్గే నమస్తే అంబికే.